అమరావతిలో టెండర్లు పూర్తయిన పనులు వేగంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ అన్నారు. సీఆర్డీఏ ఇంజనీర్లతో కలిసి ఆయన భవన నిర్మాణ పనులను పరిశీలించారు. గత టీడీపీ ప్రభుత్వంలోనే ప్రజాప్రతినిధులు, అధికారుల కోసం నాలుగు వేల ఇళ్లను కేటాయించి నిర్మాణాలు ప్రారంభించామన్నారు. పనులు చేసేందుకు అవసరమైన మ్యాన్ పవర్ తొంభై శాతం ఉందని, మెషినరీ ఈ నెలాఖరుకు పూర్తిగా వస్తుందన్నారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అధికారులు, సెక్రటరీలు, మంత్రులు, జడ్జిల బంగ్లాల పనులు వేగంగా జరుగుతున్నాయని, మిగిలిన భవనాలు వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేసేలా ముందుకెళ్తున్నామన్నారు. అమరావతి నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో మూడేళ్లలో పూర్తి చేస్తామన్నారు. రాజధానిలో ఇప్పటివరకు మొత్తం డెబ్బై రెండు సంస్థలకు భూములు కేటాయించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రెండో దశ ల్యాండ్ పూలింగ్ పై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు.
ఈరోజు తీసుకుంటే అమరావతి క్యాపిటల్ సిటీలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి దాదాపు పన్నెండు టవర్లు పన్నెండు టవర్లు రెండు వందల ఎనభై ఎనిమిది హౌసెస్ కడుతున్నాం. రెండు వందల ఎనభై ఎనిమిది అపార్ట్మెంట్స్, పన్నెండు టవర్లు. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్కి, ఐఏఎస్ ఆఫీసర్స్కి వాళ్ళకి, ఐపీఎస్ ఆఫీసర్లకి ఆరు టవర్లు, నూట నలభై నాలుగు అపార్ట్మెంట్స్. ఇవి కూడా దాదాపు అయిపోయింది. మనం అక్కడే ఉన్నాం ఇప్పుడు. మనం ఉండేది అక్కడే. ఫినిషింగ్ కూడా అయిపోయింది. ఇంటర్నల్గా కొంత ఫర్నిచర్ దాన్ని సెట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీస్ తీసుకుంటే ఇరవై ఐదు బంగ్లాలు, సెక్రటరీస్ బంగ్లాలు తీసుకుంటే తొంభై, అదేవిధంగా జడ్జెస్ బంగ్లాస్ తీసుకుంటే ముప్పై ఆరు, మినిస్టర్స్ బంగ్లాస్ తీసుకుంటే ముప్పై ఐదు. ఇవి కూడా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు స్ట్రక్చర్ అయిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ దాదాపు పూర్తయింది. కొన్ని మాత్రం యాక్చువల్గా చేయాల్సింది ఉంది. అదేవిధంగా నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్కి ఇరవై ఒక్క టవర్స్, వెయ్యిన్ని తొమ్మిది వందల అరవై ఎనిమిది అపార్ట్మెంట్లు. ఇవి కూడా షీర్వాల్ టెక్నాలజీలో స్ట్రక్చర్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయింది. ఒక టెన్ పర్సెంట్ మిగిలింది. అదేవిధంగా type one, type two gazetted officers ఎనిమిది టవర్లు, దాదాపు అవి ఏడు వందలు. అవి కూడా యాక్చువల్గా స్ట్రక్చర్ అయిపోయింది. షీర్వాల్ టెక్నాలజీ స్ట్రక్చర్స్ కొద్ది కొద్దిగా గ్యాప్స్ ఉంది, ఫినిషింగ్స్ మొదలు పెడుతున్నారు. అదేవిధంగా గ్రూప్ డి, గ్రూప్ డిలో ఆరు టవర్స్, ఏడు వందల ఇరవై అపార్ట్మెంట్లు, దాంట్లో మరొక రెండు ఫ్లోర్లు స్లాబ్స్ చేయాల్సింది. అదేవిధంగా హ్యాపీనెస్ తీసుకుంటే ఆరు టవర్లు, పన్నెండు వందల అపార్ట్మెంట్స్, అది ఫౌండేషన్ స్టేజ్లో ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు అధికారులు చెప్పే ప్రకారం, ఏజెన్సీ చెప్పే ప్రకారం ఇవన్నీ కూడా మార్చి థర్టీ ఫస్ట్ లోపల కంప్లీట్ కావాలని టార్గెట్ ఇచ్చాం. ఈ బంగ ఏదైతే ఐఏఎస్ ఆఫీస్ సంబంధించిన ఈ యొక్క అపార్ట్మెంట్లు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీకి సంబంధించినవి ఇవన్నీ అయితే డిసెంబర్ ఎండింగ్కి అయిపోతాయి. డిసెంబర్ ఎండింగ్కి ఆ విధంగా యాక్చువల్గా ఒక టార్గెట్ ఓరియంట్గా చేస్తున్నారు. ఈ అమరావతి క్యాపిటల్ సిటీలు ఏదైతే మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పామో నూటికి నూరు పాళ్ళు మూడు సంవత్సరాలు పూర్తవుతుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.